త్రీ డేస్ నుంచి మీతో ఒక విషయం షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. కొన్ని కారణాల వల్ల ఆ విషయాన్ని షేర్ చేసుకోవడమే ఆగిపోతుంది. ఇప్పుడైతే షేర్ చేసుకుంటున్నా, వినండి మరి. ఈ వేపాకు చెట్టు చూస్తున్నారా? ఈ వేపాకు చెట్టు కింద వేరు నుంచి పై ఆకు దాకా చేదుగానే ఉంటుంది. కానీ జూన్ అండ్ జూలైలో ఈ చెట్టుకి కాయలు వస్తాయి. ఆ కాయలు పచ్చగున్నప్పుడు మాత్రం చేదుగుంటుంది. ఎప్పుడైతే పసుపు రంగులో వస్తుందో అప్పుడు మాత్రం తీయగుంటుంది. నేను నీకే చెప్తున్నా మానవ, ఏమని అంటే నీలో ఉన్న టాలెంట్ అనేది ఏదో జ్ఞానం అయితే ఉందో ఆ జ్ఞానాన్ని బయటపెట్టు. వేపాకు చెట్టు తన యొక్క అంటే చేదు గుణాన్ని తనలో దాచుకొని మనకు తీయదనాన్ని ఇస్తుంది. మరి నీ యొక్క టాలెంట్ని భయపడి నీ లోపలనే దాచుకుంటే ఎలా? ఆ టాలెంట్ని బయట తీయవా? సమయం ఉందనుకుంటున్నావా? లేదు మిత్రమా, ఎప్పుడు ఏ క్షణం సృష్టి అతలాకుతలమవుతుందో తెలియదు. భూమి మీద వచ్చాం, మన యొక్క టాలెంట్ని బయటికి తీసుకురావాల్సిందే, ఎవడైనా ఉండని వాడు. ఎందుకంటే లోపల దాచుకుంటే ఏం రాదు. వేపాకు చెట్టు తన యొక్క చేదు గుణాన్ని తనలో దాచుకుని తీయదనాన్ని ఇస్తుందంటే అర్థం చేసుకో. ఇది ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి నీలో ఉన్న టాలెంట్ ఏదైతే ఉందో ఆ టాలెంట్ని బయటపెట్టు. నా మా- మాటలు కొద్దిగా అర్థం కానట్టు ఉన్నాయి. ఏదైనా పొరపాటున తప్పు కనుక మాట్లాడుంటే క్షమించండి. మీకు కనుక కాన్సెప్ట్ నిజంగా నేను చెప్పే మాటలు అర్థమైతే కామెంట్ చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్. కామెంట్ ఏమని చేస్తారంటే జై శ్రీరామ్ అని. ఓకేనా? అందరు బాగుండండి.